నిర్మల్ జిల్లా కడెం ప్రాజెక్టు మరమ్మతుల పనులను ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ ఈఎన్సీ అధికారి నాగేందర్రావు శనివారం మధ్యాహ్నం పరిశీలించారు. ఈ సందర్భంగా ప్రాజెక్టు గేట్లు మరమ్మతులను ప్రాజెక్టు ఎస్ఈ రవీందర్ ఇక ప్రాజెక్టు అధికారులతో కలిసి పరిశీలించి ప్రాజెక్టు అధికారులకు సూచనలు చేశారు. గేట్ల నిర్వహణ పనితీరుపై ప్రాజెక్టు అధికారుల నుండి వివరాలను తెలుసుకున్నారు. వచ్చే వర్షాకాలానికి గేట్లు అన్ని లిఫ్ట్ అయ్యే విధంగా ప్రాజెక్టును సిద్ధం చేయాలని అధికారులను ఆదేశించారు. పనులను నాణ్యతగా చేపడుతూ వేగవంతంగా పూర్తి చేయాలని అన్నారు. నిర్వహణ పనులలో జాప్యం చేస్తే సహించేది లేదని వారన్నారు. ఈ కార్యక్రమంలో O and M S E Sanjeev, mechanic division A E E Sangeet, ఇక quality control E E Govardhan, D E Satyanarayana తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
చూసుకున్నది చూసుకొని ప్యానల్లోకి తీసుకొచ్చేటప్పుడు కరెంట్ డైరెక్ట్గా వచ్చి మధ్య
చూస్తాం సార్, మల్టీమీటర్ తోటి ఎంత.
మనది మనకు సపరేట్ ఇచ్చేస్తారా?
జనరేటర్ కనెక్షన్ ఎట్లా తీసుకుంటారు? కొత్తగా వస్తుంది జనరేటర్.
ట్రాన్స్ఫారం వస్తే సార్, జనరేటర్ ఇక్కడ
జనరేటర్ కనెక్షన్ అక్కడ మన సబ్ స్టేషన్ ఎక్కడ ఉంటుందో అక్కడ సబ్ స్టేషన్ అక్కడ జనరేటర్ ఉంటుంది సార్.
స్విచ్ రూమ్లో పెడతారు. ట్రాన్స్ఫార్మర్ నుంచి ఈ ట్రాన్స్ఫార్మర్ నుంచి ఇది మెయిన్ కంట్రోల్ ప్యానల్ సార్.
అవును.
ఇది main distribution board sir.
Um.
D G generator రెండు నుంచి సింక్రోనైజింగ్ అయిపోయి మెయిన్కి వెళ్ళేది సార్, మెయిన్కి వెళ్తారు సార్.
ఉమ్. ఉమ్.
ట్రాన్స్ఫార్మర్ నుంచి కూడా మెయిన్కి వెళ్తారు సార్.
అవును.
మనకి సప్లై అయిపోతే మనం డి డీజీ సెట్ నుండి తీసుకుంటాం సార్.
అవును.
ఒకవేళ సప్లై లేకపోతే ఇది ఆఫ్లో ఉంటుంది. ట్రాన్స్ఫార్మర్ నుంచి మెయిన్ డిస్ట్రిబ్యూషన్ బోర్డు సార్.
ఉమ్. అవును.
అక్కడ నుంచి మళ్ళీ సబ్ డిస్ట్రిబ్యూషన్ బోర్డ్స్ ఉంటాయి.
అవన్నీ మొత్తం రివర్స్ అన్ని మొత్తం అన్ని పెట్టించుకోవాలి, అన్ని దగ్గర పెట్టించుకోవాలి.
మన దగ్గర వైర్ బైండింగ్ వైర్ లేదు కదా, బైండింగ్ వైర్ కూడా లాగేసి.
పట్టిస్తాం.